గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
Singer Suchitra గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత కొన్నేళ్ల కిందట సుచి లీక్స్ పేరుతో ఆమె రేపిన దుమారం అయితే అంతా ఇంత కాదు. కోలీవుడ్ లో జరిగే డ్రగ్స్ పార్టీలు, ఇల్లీగల్ వ్యవహారాలు వంటి వాటి మీద అప్పట్లో సుచిత్ర చేసిన ఆరోపణల కారణంగా కోలీవుడ్ సెలబ్రిటీల జీవితాలు అతలాకుతలమయ్యాయి. ప్రముఖ నటీనటులు ప్రైవేట్ ఫోటోలను విడుదల చేయటం, వారి రాసలీలలను సోషల్ మీడియాలో బయటపెట్టి పెద్ద సంచలనమే సృష్టించింది. ధనుష్, త్రిష, ఐశ్వర్య, శింబు, ఆండ్రియా, అనిరుద్, హన్సిక ఇలా టాప్ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితంలో రహస్యాలను బయటపెట్టింది. ధనుష్ విడాకులకు కూడా సుచీ లీక్సే కారణమనే టాక్ కూడా ఉంది. అయితే కొన్నేళ్లు కనిపించకుండా పోయిన ఆమె మళ్లీ తెరపైకొచ్చింది. మరోసారి స్టార్స్ అందరి గుట్టు రట్టు చేస్తోంది. అప్పట్లో సుచిత్ర విడుదల చేసిన ప్రతి ఒక్కటి సంచలనమనే చెప్పాలి. ఎక్కువగా త్రిషకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ దుమారమే రేపాయి. అలాగే ధనుష్ కు సంబంధించిన విషయాలు కూడా వివాదాస్పదమయ్యాయి. అయితే సుచిత్ర మానసిక వ్యాధితో బాధపడుతోందని, ఆమె విడుదల చేసిన ఫోటోలు, విషయాలు నిజం కావని కొట్టిపారేశారు. తర్వాత భర్త karthik kumar ఆమెకు విడాకులిచ్చి విడిపోయాడు. దీంతో తీవ్ర మానసిక వేదనకు గురైన సుచిత్ర కొన్నాళ్లు మౌనంగా ఉండిపోయింది. తర్వాత కొన్నాళ్లకు బిగ్ బాస్ నాలుగో సీజన్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా పాల్గొంది. చాలా రోజుల తర్వాత ఓ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చి షాకింగ్ విషయాలు బయటపెట్టింది. మరోసారి ధనుష్ ను టార్గెట్ చేసింది సుచిత్ర. ధనుష్ జీవి ప్రకాష్ కుమార్ ను ఉద్దేశించి ఆమె గే కామెంట్స్ చేసింది. వారిద్దరూ గేలు అంటూ వ్యాఖ్యానించింది. అలాగే ధనుష్, ఐశ్వర్య ఒకరిని ఒకరు దారుణంగా చీట్ చేసుకున్నారు. వారి రిలేషన్షిప్ లో ఇద్దరు నిజాయితీగా లేరని, అందుకే విడిపోయారని వెల్లడించింది. అంతేకాకుండా త్రిషపై తీవ్ర ఆరోపణ చేసింది. సుచి లీక్స్ పేరుతో వచ్చిన అన్ని ఫోటోలు త్రిష ఇచ్చినవే అని, ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాక నేను హట్ అయ్యాను అంటూ త్రిషనే జనాలకు ట్వీట్ చేసిందని చెప్పింది. మొత్తానికి సుచిత్ర చేసిన ఈ లేటెస్ట్ లీక్స్ హాట్ టాపిక్ గా మారాయి. ఇక సుచిత్ర తన భర్తపై కూడా ఆరోపణలు చేసింది. అతను గే అంటూ వ్యాఖ్యానించింది. అయితే సుచిత్ర వ్యాఖ్యలపై ఆమె భర్త స్పందించాడు. ఆమె మానసిక స్థితి బాలేదని, అందుకే పిచ్చి వాగుడు వాగుతోందని, అవేమీ పట్టించుకోవద్దని ఒక వీడియో విడుదల చేశాడు. ప్రస్తుతం సుచిత్ర చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ధనుష్, జీవి ప్రకాష్ కుమార్లను ఉద్దేశించి సుచిత్ర చేసిన కామెంట్స్ పై ఆ హీరోల ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ముందు ముందు ఎలాంటి ప్రకంపనలు రేపుతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.